అందరూ కూడా బాగా సద్వినియోగం చేసుకోండి. మీ లైఫ్లో ఈరోజు ఒక మంచి విలువైన రోజుగా మారింది. ఈరోజు మీ జీవితంలో ఒక అద్భుతమైన రోజు, ఒక విలువైన రోజుగా మారిపోతుంది.
Good morning one and all. నా పేరు డాక్టర్ బి ఝాన్సీ. నేను ఇక్కడ ఈరోజు ప్రజెంట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వేరియస్ రెసిపీస్ మీకు నేర్పించడానికి నేనే మీకు గైడ్ చేస్తూ ఉంటాను. దాంట్లో ఫోర్ టు ఫైవ్ వెరైటీస్ నేర్పించబోతున్నాం. వెరీ సింపుల్, ఈజీగా మనం ఇంట్లో నార్మల్గా చేసుకునేవే, కాకపోతే మిల్లెట్స్తో ఎలా తయారు చేసుకోవాలి అనే దాని గురించి చెప్తాము. ముఖ్యంగా బేకరీ మీద చాలా వరకు ఇంట్లో యాజ్ ఎ మదర్స్ పిల్లలకి పెట్టడం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. బయట కొనే వాటికన్నా జోవార్తో కేక్, జోవార్తో బిస్కెట్స్, చాక్లెట్స్ అలా ఎన్నో రకాలవి చేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు మనము జోవార్ కేక్ అనేది చేయబోతున్నాము. ఇంకొకటి మురుకులు, అంటే స్నాక్స్, సాయంత్రం పూట తినే స్నాక్స్లో లడ్డు లేదంటే చక్కెరాలు అలా ఇదివరకు పూర్వం మనం తీసుకునే వాళ్ళం, మన పూర్వీకులు ఎక్కువగా తీసుకునేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఈ ఆధునిక జీవన శైలి వల్ల చాలా మార్పులు వచ్చేసి మనలో మనం ఫాస్ట్ ఫుడ్స్ తినడానికి చాలా అలవాటు పడిపోయాం. అది కొంచెం మార్చుకోవడానికి మిల్లెట్స్తో డిఫరెంట్ వెరైటీ స్నాక్ ఐటమ్స్ కూడా ఈరోజు మేము కొన్ని నేర్పిస్తాము.
ఈరోజు ఈ కార్యక్రమానికి మీ అందరికీ, మహిళా మహిళలందరికీ కూడా పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు చిరుధాన్యాలతోటి మనకి మనం తినేటువంటి ఆహార ఉత్పత్తి ఆహారాన్ని మనం ఎలా తయారు చేసుకోవాలనే దాని మీద ఇక్కడ ఈ ప్రోగ్రాం నిర్వహిస్తుంది మానవతా స్వచ్ఛంద సంస్థ. మానవతా స్వచ్ఛంద సేవా సేవా సంస్థ నుంచి అనేకమైనటువంటి కార్యక్రమాలు సంస్థకి అందిస్తున్నాము. ముఖ్యంగా విద్య, వైద్యం మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. ల్యాప్టాప్లు ఏంటి, కంప్యూటర్లు ఏంటి, స్కాలర్షిప్లు ఏంటి, ఫీజులు ఏంటి, ఈ సంవత్సరం ముఖ్యంగా మెడికల్ క్యాంపులు ఏంటి, అత్యాధునికంగా బ్లడ్ క్యాంపులు ఏంటి, ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలతో ఈ సంవత్సరం బాగా అత్యద్భుతంగా మేము ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాము.
గుంటూరు శాఖకి చైర్మన్ ఉన్న పావులూరు రమేష్ గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మా సోదరులు సోదరిమణులందరికీ నమస్కారం. అందరూ చెప్పినట్టు మహిళలు పవర్ఫుల్గా ఉంటే సమాజం పవర్ఫుల్గా ఉంటుంది. అది ఎప్పుడైతే మీరు శక్తివంతులు అవుతారో పిల్లలు మంచిగా పెరుగుతారు, మంచి పౌరులు అవుతారు, సమాజం బాగుపడుతుంది. మీరు కూడా ఈక్వల్గా జెంట్స్తో ఈక్వల్గా, if not కొంతమంది లేడీస్ పవర్ఫుల్గా ఉంటారు, జెంట్స్ కంటే పవర్ఫుల్గా ఉంటారు, అది కోరుకోను.
ముఖ్యంగా సమానంగా సమాజంలో ఉంటూ అందరూ ఈక్వల్ ఆనందంగా ఉండాలి అనేది మానవతా ధ్యేయం. పన్నెండు రకాల సేవలు అందిస్తూ ముఖ్యంగా మహిళల సేవలు కూడా మానవతా చేపట్టింది. ముఖ్యంగా నాకు చాలా సంతోషం ఏంటంటే నేను కూడా అగ్రికల్చర్ బీఎస్సీ ఎంఎస్సి చదివి, అఫ్కోర్స్ సో ఎంఎస్సి అగ్రికల్చర్ అనగానే మాకు కొంచెం మా ఫ్యామిలీ అనే భావన వస్తుంది అనమాట, మేమంతా ఒక కుటుంబ సభ్యులం లాగా. సో ఈ సంస్థలో ఇట్లాంటి హయ్యెస్ట్ అథారిటీసు మా మానవతా చేసే సేవల్లో భాగస్వామ్యం అవటం, మన ఇంట్లో అందరికీ ఆరోగ్యం పెరిగేలాగా ఈ మిల్లెట్స్ వాడి ఇక్కడ చాలా పవర్ఫుల్ వాళ్ళంతా ఉన్నారు. మహిళల్లో అందరూ పవర్ఫుల్ అవ్వాలని కోరుకుంటూ అందరికీ బ్లెస్సింగ్స్ అండ్ విషెస్.
ఈరోజు మానవతా తరపున ఈ ప్రోగ్రాం చేయడానికి ప్రధాన కారకురాలు ఈ కాలేజ్ అసోసియేట్ డీన్ మేడం గారు. జనరల్గా మనకి గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో ఎట్లా ఉంటుందంటే పాజిటివ్గా రెస్పాండ్ కారు, ఏది అడిగినా కూడా కాదంటారు, ఇట్లా ఉంటుంది మన ఒపీనియన్. కానీ అటువంటి అభిప్రాయం మీరు ఏదైనా ఉంటే కనుక దాన్ని పూర్తిగా మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మేడం గారికి జస్ట్ ఇట్లా ఒక మిల్లెట్స్ మీద మహిళలకు ఒక ప్రోగ్రామ్ చేద్దామని అంటే ఎంత పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారంటే అది అసలు మాటల్లో చెప్పలేం. యాక్చువల్గా ఇది we planned on Mother's Day, last Sunday మనం ప్లాన్ చేసాము, కానీ అనుకోని కొన్ని ఇబ్బందుల వల్ల అది పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఈ పూర్తిగా ఈ కార్యక్రమం ఈ విధంగా ఈ రోజు ఇక్కడ జరగటానికి ప్రధానమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ మానవతామూర్తి చైతన్య కుమార్ గారు. మనమందరం ఒకసారి కరతాళ ధ్వనులతో క్లాప్స్ కొద్దాం, గట్టిగా కొట్టాలి. Thank you. Now request associate dean సామాజిక విజ్ఞాన కళాశాల డాక్టర్ ఎంఎస్ చైతన్య కుమార్ గారిని అడ్రస్ చేయవలసిన question. College of Community Science, Acharya N G Ranga Agriculture University. I request madam.
అందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా మనకి ఎముకల బలానికి ఒక్కొక్క పోషకాన్ని తీసుకుంటే ఒక్కొక్క దానికి అవి పనికొస్తాయి. అలా మనం రాగులు తీసుకోవాల్సి వస్తుంది. అలాగే ఫైబర్ ఫైబర్ ఎక్కువ కావాలంటే వరిగలు, ఓకేనా? సో మీరు అలాగా ఒక్కొక్క దేనికోసం మనం మిల్లెట్స్ తినాలి, ఇన్ జనరల్ జనరల్ హెల్త్ కోసం ఏ మిల్లెట్స్ అయినా తినచ్చు. ఒక స్పెసిఫిక్గా మనం థెరపీటిక్ పర్పస్ కోసం మిల్లెట్స్ వాడాలంటే మాత్రం ఏ మిల్లెట్లో ఏ పోషకాలు ఉన్నాయని తెలుసుకొని అది తినాలి. అయితే లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో millet year, international year of millets అని డిక్లేర్ చేసినప్పుడు అందరూ కూడా టోటల్గా బియ్యం కానీ వీట్ కానీ అది మానేసి టోటల్గా మనం మిల్లెట్సే తినాలని కూడా అనుకున్నారు. అంటే మనం పొద్దున్న లేచి బ్రేక్ఫాస్ట్లో మిల్లెట్, మార్నింగ్ రాగి జావ తాగటం, బ్రేక్ఫాస్ట్లో మిల్లెట్, లంచ్లో మిల్లెట్స్, స్నాక్స్లో మిల్లెట్స్. అయితే అలా అది కూడా కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అయితే మనం ఏం తెలుసుకోవాలంటే ఒక రోజుకి మ్యాక్సిమం ఎయిటీ గ్రామ్స్ ఓకేనా? ఎయిటీ గ్రామ్స్ మిల్లెట్స్ మన డైట్లో ఉండేటట్టు చూసుకోవాలి. అదొక కేర్ తీసుకోవాలి. డెఫినెట్గా మిల్లెట్స్ అయితే డైలీ బేసిస్ మీద తినొచ్చు, ఎవ్రీడే తినొచ్చు. బట్ దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఎందుకంటే అది ఎక్సెస్ తీసుకున్నా కూడా మనకి ఏదైనా జీర్ణకోశ ప్రాబ్లమ్స్ అలాంటివన్నీ వస్తాయన్నమాట. అందుకని కరెక్ట్గా తెలుసుకొని మళ్ళీ కరెక్ట్ ప్రాసెసింగ్ కూడా చేయాలి. ప్రాసెసింగ్ అంటే ఏంటంటే మనం మినిమం ప్రాసెసింగ్ అంటే సోకింగ్, నానబెట్టడం, సోకింగ్ కానీ మొలకెత్తించడం కానీ ఫర్మెంట్ చేయటం కానీ అలాంటివన్నీ ప్రాసెస్ చేసి తీసుకుంటే ఇంకా పోషక విలువలు ఎక్కువగా వస్తాయి వాటి నుంచి. ఓకేనా? సో అవి అవి ఎంత క్వాంటిటీలో తినాలి, ఎలాగా, ఎవరికి ఎంత, అవన్నీ తెలుసుకొని మిల్లెట్స్ డైలీ కూడా మీ ఆహారంలో చేర్చుకోమని మీ
Now I request G Nirmaladevi గారు, Assistant Professor, Food Science and Nutrition, madam గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చేస్తారు.